హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ముందు ట్రాన్స్జెండర్ అయిన సింగర్ జ్యోత్స్న గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి ఆవిడ లైఫ్ జర్నీ మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే తమ్ముడు.
జ్యోత్స్న గారు, మీ లైఫ్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది?
మాది మన్యం పార్వతీపురం జిల్లా తమ్ముడు, బలిజిపేట మండలం పెదపెంకి అనే ఒక అందమైన విలేజ్ మాది.
ఉమ్,
గత పదహారు సంవత్సరాలు అవుతుంది నేను విజయనగరంలో వచ్చి ఇక్కడ మా కమ్యూనిటీ దగ్గర ఉంటున్నాను.
ఉమ్, ఉమ్హు. మీరు ఇప్పుడు ఈ కమ్యూనిటీలో మీరు పాటలు కూడా పాడుతున్నారని చెప్పేసి విన్నాను. అది ఎంతవరకు నిజం అది?
అవును తమ్ముడు, నేను మా కమ్యూనిటీకి వచ్చిన కొత్తలో బెగ్గింగ్కి వెళ్ళాను తమ్ముడు.
ఉమ్,
కానీ నేను నా మనస్సాక్షిని, నా ఆత్మాభిమానాన్ని చంపుకొని నేను బెగ్గింగ్కి వెళ్ళానే తప్ప నా మనస్ఫూర్తిగా అయితే నేను బెగ్గింగ్కి వెళ్ళలేదు.
ఉమ్,
ఒక ట్రాన్స్జెండర్గా పుడితే ఇలా అడుక్కునే బ్రతకాల, మనకంటూ ఒక టాలెంట్ అనేది ఉంటుంది కదా, దాన్ని డెవలప్ చేసుకొని సమాజంలో గౌరవంగా బ్రతకాలని చెప్పి నేను మా గురువుతో మాట్లాడుకొని నేను బెగ్గింగ్ చేయకుండా ఒక కళారంగాన్ని నమ్ముకొని ఒక సింగర్గా ఎన్నో ప్రోగ్రాలు చేసుకుంటూ ఈరోజు విజయనగరంలో బ్రతుకుతున్నాను.
ఉమ్, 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 ఉమ్. మీకు ఒక సాంగ్ ఆఫర్ వచ్చిందని చెప్పేసి కూడా విన్నాను.
అవును తమ్ముడు, యూట్యూబ్లో యుగా స్టూడియో అని ఒక స్టూడియో ఉంది. అందులో శ్రీకాంత్ సారు, అలాగే పుష్ప మేడం గారు.
ఉమ్, ఉమ్,
నాకు స్టూడియో అంటే ఎలాంటిదో నాకు ఒకసారి అసలు తెలియదు.
ఉమ్,
అటువంటిది స్టూడియోకి పిలిపించి నా కోసం పుష్ప మేడం గారు ఒక సాంగ్ రాసి అమ్మవారి సాంగ్ నా చేత పాడించారు.
ఉమ్, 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 ఉమ్.
నా జీవితాంతం మరి యుగ స్టూడియో వాళ్ళకి, పుష్ప మేడం గారికి, శ్రీకాంత్ సార్కి నేను జీవితాంతం రుణపడి ఉంటాను.
మీరు సినిమాల్లో కూడా యాక్ట్ చేశారని విన్నాను. అది ఎలాగ మీకు ఆపర్చునిటీ వచ్చింది మీకు?
మన విజయనగరం చెందినటువంటి శ్వేత అనే ఒక అమ్మాయి ఆ సినిమాలో హీరోయిన్ గా యాక్ట్ చేసింది.
ఉమ్,
ఒక ట్రాన్స్జెండర్ కావాలి అని వాళ్ళు అడిగితే, అయితే ట్రాన్స్జెండర్ ఒక సింగర్ ఉంది, తను తీసుకొచ్చి మనం ఈ సినిమాలో యాక్ట్ చేద్దాం అని చెప్పేసి నాకు ఫోన్ చేయడం జరిగింది.
ఉమ్,
నేను ఆ సినిమాలో యాక్ట్ చేశాను తమ్ముడు.
ఉమ్. ఆ స్- అవును, నేను చూసాను.
సినిమా పేరు వచ్చి బ్లాక్డ్ అనే ఒక మూవీ, హర్రర్ మూవీ.
ఆ సినిమాలో మీరు డ్యూయల్ క్యారెక్టర్ గా నటించారని చెప్పేసి విన్నాను.
అవును తమ్ముడు, ఆ సినిమాలో నేను ట్రాన్స్జెండర్ క్యారెక్టర్ చేశాను, ఒక దెయ్యం క్యారెక్టర్ కూడా చేశాను.
ఉహుం. అది ఎన్ని రోజులు షూట్ అయిందా మూవీ?
ఇంచుమించు టెన్ డేస్ నేను షూట్లో చేశాను.
టెన్ డేస్ షూట్ లో చేశారా? మీకు అటుపక్క నుంచి ఏమైనా ఇన్కమ్ అనేది ఇచ్చారా మీకు?
ఇచ్చారు అంటే నా మహా అయితే ఒక రెండు వేలు మూడు వేల రూపాయలు ఇచ్చారు అంతే తమ్ముడు.
ఉమ్,
వాళ్ళు ఎంత ఇచ్చారు అనేది పక్కన పెడితే నా నాలాంటి వ్యక్తికి అవకాశం రావటమే ఒక గొప్ప తమ్ముడు.
ఉమ్,
అది నేను అదృష్టంగా భావించి నేను యాక్ట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఏది ఇస్తారని చెప్పి మాత్రం నేను ఆశించలేదు
ఉమ్. అయితే జ్యోత్స్న గారు ఇప్పుడు మీకు ఆధార్ కార్డు ఇవన్నీ ఇచ్చారని చెప్పేసి విన్నాను. మీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరికీ వచ్చే ఆధార్ కార్డులు?
తమ్ముడు. ట్రాన్స్జెండర్స్కి ఆధార్ కార్డులు ఉన్నాయి, వాటర్ గుర్తింపు కార్డులు ఉన్నాయి, కానీ ఉండడానికి ఇల్లు లేదు తమ్ముడు.
ఉమ్, ఉమ్,
మేము అద్దింట్లోకి వెళ్ళాలంటే మాకు అద్దిల్లులు ఎవరు ఇవ్వట్లేదు.
ఉమ్,
ఒకవేళ ఎవరో మహానుభావులు అద్దెకి ఇంటికి ఇచ్చారంటే మూడు వేల రూపాయలు రెంట్ ఐదు వేలు ఆరు వేల రూపాయలు చెప్తారు తమ్ముడు.
ఉమ్,
తప్పదు, రోడ్ల మీద ఉండలేం కాబట్టి ఎంతైనా అద్దెకి తీసుకుని ఉండాలి కాబట్టి ఇంట్లో ఉంటాం.
ఉమ్,
రేషన్ కార్డులు అన్నారు తమ్ముడు, ఏ ట్రాన్స్జెండర్స్ కూడా రేషన్ కార్డ్స్ లేవు.
ఉమ్,
కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్కి గవర్నమెంట్ వాళ్ళ నుంచి నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, మేము ఒక ట్రాన్స్జెండర్ గానే మీకు మేము ఓట్లు వేస్తున్నాం, ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి రేషన్ కార్డులు లేవు, కాబట్టి మా యందు దయచేసి ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్స్కి వాళ్ళకి ఇండివిజువల్ హౌసులు, రేషన్ కార్డులు ఇప్పించి, ఇప్పుడు గవర్నమెంట్ చాలా స్కీమ్స్ అనేవి మాకు ఇస్తుంది తమ్ముడు.
ఉమ్. అవును.
అందులో ఏ ఒక్కటి కూడా మాకు వర్తించదు.
పెన్షన్ కూడా మీకు రాలేదా?
పెన్షన్ వస్తుంది తమ్ముడు, ఒక నాలుగు వేల రూపాయల పెన్షన్ మేము ఎలా బతుకుతాం తమ్ముడు?
ఉమ్,
ఇప్పుడు అమ్మబడి, ఆసరా అని చాలా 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 పథకాలు ఉన్నాయి.
ఉమ్,
అది ఏది కూడా మాకు వర్తించదు. గవర్నమెంట్ నుంచి మాకు ఏ పథకం వర్తించట్లేదు.
ఉమ్,
మాలో చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
అటువంటిది మాకు కనీసం ఉపాధి కల్పించడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు.
ఉద్యోగ అవసరాలు ఏం అసలు.
అస్సలు లేదు తమ్ముడు. పని ఇవ్వండి అంటే ఎవరు కూడా పని ఇవ్వట్లేదు.
ఉమ్,
అందుకే మేము బ్రతకాలి కాబట్టి అడుక్కుంటున్నాం తప్ప మా వృత్తి అయితే మాత్రం అడుక్కోవడం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే జ్యోత్స్న గారు, ఇప్పుడు మీ తాలూకా ఇది మేము విన్నాం కదా. ఇప్పుడు బయట ఏం జరుగుతుందంటే మెన్స్ కానివ్వండి, ఉమెన్స్ కానివ్వండి, ఇలా బెగ్గింగ్ ఎక్కువ అలవాటు పడిపోతున్నారు.
అవునమ్మా,
మీ వృత్తిని వాళ్ళు దించిస్తున్నట్టు మేము చూస్తున్నాం. గత ట్రైన్లో కానివ్వండి, ఒక షాపింగ్స్లో కానివ్వండి, వాళ్ళు డిమాండ్ చేసి అడగడం అంటూ జరుగుతుంది అనమాట. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ చాలా వరకు ట్రైన్స్కి వెళ్ళటం మానేస్తారు.
అవును.
మేము ఎప్పుడైతే ట్రైన్కి వెళ్ళడం మానేస్తామో లేడీస్ ఆడవాళ్ళు ట్రైన్లోకి వెళ్ళి చప్పట్లు కొట్టుకొని
ఉమ్, ఉమ్,
రుబాబు చేసి వాళ్ళ జోబుల నుంచి డబ్బులు లాగేసుకొని చేస్తున్నారు, ఆడవాళ్ళు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు ట్రాన్స్జెండర్ చేసేవారు అనేవారు, ఇప్పుడు ఆడవాళ్ళు డైరెక్ట్ ట్రైన్లో ఎక్కిపోతున్నారు. కానీ వాళ్ళు కొట్టే చప్పట్లకి మేము కొట్టే చప్పట్లకి చాలా తేడా ఉంది. వాళ్ళకి మాకు కూడా చాలా తేడా ఉంది.
ఉమ్,
వాళ్ళు ఇప్పుడు ట్రైన్లో వెళ్ళిపోతున్నారు, దర్జాగా అడుగుసుకుంటున్నారు, మూడు వేలు నాలుగు వేలు సంపాదించుకుంటున్నారు.
ఉమ్.
మా ట్రాన్స్జెండర్స్ అయితే చాలా వరకు ట్రైన్లకి వెళ్ళడం మానే మానేశారు.
అవును. ఓకే జ్యోత్స్న గారు, మీరు ఇలాగ పుట్టినందుకు మీరు ఎప్పుడైనా బాధపడ్డారా?
నేను ఎందుకు బాధపడాలి తమ్ముడు అసలు?
అంటే ఇప్పుడు చాలా మంది చెప్పుకొని తిరుగుతున్నారు, నేను ఇలా పుట్టినందుకు నేను చేసుకున్న కర్మ అని చెప్పేసి ఇది అని చెప్పేసి.
నీకు ఒక విషయం చెప్పను, నేను నేను బాగా చదువుకోకపోతే తప్పు నాది, అందుకు నేను బాధపడాలి.
ఉమ్, ఉమ్,
ఏదైనా దొంగతనం చేస్తే తప్పు నాది, నేను బాధపడాలి.
ఉమ్,
నా పుట్టుక నాకు సంబంధం లేనిది, దానికోసం నేను ఎందుకు బాధపడాలి చెప్పండి?
ఉమ్, ఉమ్,
నేను బాధపడిన సందర్భాలు ఏవైనా ఉన్నాయి అని అంటే, నేను రోడ్డు మీద నడుచుకుని వెళ్ళేటప్పుడు చాలా మంది చాలా వర్గ వల్గర్గా చెత్తగా కామెంట్ చేస్తారు చూడు, ఆ కామెంట్స్ నేను బాధపడ్డానే కానీ ఇలా పుట్టినందుకు నేను ఎప్పుడు బాధపడలేదు తమ్ముడు.
ఉమ్, ఉమ్, హ్మ్. హ్మ్. హ్మ్.
పైవాడు పుట్టించాడు, ఈ లైఫ్ నేను అనుభవిస్తున్నాను అంతే.
హ్మ్.
నేను నాకు ఉండొచ్చు ఒక అబ్బాయిగా ఒక అమ్మాయిగా పుట్టాలని, కానీ దేవుడు ప్రణాళిక లేకుండా ఏది కూడా భూమి మీదకి రాదు, రాబోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నేను పుట్టినందుకు ఎప్పుడు బాధపడలేదు. నేను ఈవెంట్ చేస్తుంటే చాలా మంది కామెంట్స్ చేస్తారు చూడు, అవి నేను విని చాలా బాధపడ్డాను, చాలా ఏడ్చాను కూడా.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇలా పుట్టినందుకైతే నేను ఎప్పుడు బాధపడలేదు.
ఇలాంటి వాళ్ళ కోసం మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
తప్పకుండా తమ్ముడు. అందరికీ నమస్కారాలండి. ఒక ట్రాన్స్జెండర్గా మేము పుట్టినప్పుడు మా పేరెంట్స్ ఎంత బాధపడతారో వాళ్ళ బాధను చూసి మేము చాలా బాధపడతాం. మేము రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే మీరు మమ్మల్ని చూసి గలీజ్గా హేళన చేసి, ఒరే ఒక కొజ్జవాడు వెళ్ళిపోతున్నాడు రా, ఒక చక్కాగా వెళ్ళిపోతున్నాడు రా అని రకరకాల పేర్లతో మమ్మల్ని కామెంట్ చేస్తుంటే మాకు చాలా బాధగా ఉందండి. మేము మనుషులమే, మీరు ఎలా మీ అమ్మ మీ నాన్నలకి పుట్టారు, మేము అలాగే మా అమ్మ నాన్నలకి మేము పుట్టాం. కాబట్టి దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని ఒక రెస్పెక్ట్ ఇవ్వండి. ఇచ్చి ఒక అక్కగా, అక్క బాగున్నావంటే తమ్ముడు బాగున్నాను తమ్ముడు అని మీ ప్రేమగా మీతో మాట్లాడతాం. అంతేకాని కామెంట్ చేసి మమ్మల్ని చాలా బాధ పెట్టొద్దమ్మా. ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించి మరీ నేను చెప్తున్నాను, మమ్మల్ని కామెంట్ చేసి మమ్మల్ని బాధ పెట్టొద్దు ప్లీజ్.
మీలో ఒక మంచి కళా స్ఫూర్తి కూడా ఉందని చెప్పేసి నేను విన్నాను.
అవునమ్మా తమ్ముడు, నేను ఒక ఒక డాన్సర్ని, ఒక సింగర్ని, ఒక ఈవెంట్ మేనేజర్ని.
హ్మ్. హ్మ్.
ఇలా ఉండి నేను విజయనగరంలో చాలా ప్రోగ్రాలు చేసుకుని ఎంతో మంచి పేరు సంపాదించుకుని బ్రతుకుతున్నాను తమ్ముడు.
హ్మ్.
నా ఆశ అంటే ఒకటే ఉంది, ఏంటంటే ఏ ఈవెంట్ చూడు అమ్మాయిలే ఉంటారు, అబ్బాయిలే ఉంటారు తప్ప ఎక్కడ ట్రాన్స్జెండర్స్ అనే వాళ్ళు కనిపించరు.
హ్మ్. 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 హ్మ్.
టాలెంట్ అనేది ఒక ఆడవాళ్ళ సొత్తా, ఒక అబ్బాయిల సొత్తా చెప్పు?
హ్మ్. హ్మ్. కాదు.
ఎవరి సొత్తు కాదు, అందరూ టాలెంటెడ్ ఉంటారు. అది మా వాళ్ళు కూడా చాలా మంచి డాన్సర్స్ ఉన్నారు, చాలా మంది సింగర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము పాట పాడదామని ముందుకు వస్తే వాళ్ళ కామెంట్స్ చూసి భయపడి మాకొద్దు బాబు అని చెప్పేసి రాకుండా ఇంట్లో ఉండిపోయిన వాళ్ళు మా ట్రాన్స్జెండర్స్ లో చాలా మంది ఉన్నారు.
అవును. మొహం చాటేసి.
కాబట్టి చాటేసి చాలా మంది మా ఇంట్లో ఉండిపోతున్నారు. కాబట్టి ఏంటంటే మాలో టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మమ్మల్ని కూడా ఒక కళాకారులు గుర్తించి మాకు అవకాశాలు ఇవ్వండి.
హ్మ్.
మీ ఇంట్లో కానీ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్కడైనా సరే ఏమైనా ఫంక్షన్లో మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మేమంటే ఏంటో చూపిస్తాం.
హ్మ్. హ్మ్. మీరు పాటలు కూడా పాడతారని చెప్పేసి విన్నాను.
అవును తమ్ముడు, ఒక సింగర్గా పాటలు పాడుతున్నాను. ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నాకు ఉంది తమ్ముడు.
హ్మ్. మీరు ఇప్పటికొచ్చి ఎన్ని పాటలు పాడారు?
యూట్యూబ్లోనా నా ఛానల్ అయితే నేను చాలా పాటలు ఉన్నాయి.
హ్మ్.
ఇంకా నేను పదిహేను సంవత్సరాల నుంచి ఒక బ్యాండ్ పార్టీకి సింగర్గా వెళ్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇలా చిన్న చిన్న జోష్న ఈవెంట్స్ అని ఒక ఈవెంట్స్ తీసుకొని ఇలా ప్రోగ్రాలు చేసుకుని బ్రతుకుతున్నాను.
హ్మ్. హ్మ్. మీ పాడిన పాటల్లో బాగా ఫేమొచ్చిన సాంగ్ ఏంటి?
యుగా స్టూడియో వాళ్ళు అమ్మవారి సాంగ్ నా చేత పాడించారు కదా, ఆ సాంగ్ అయితే చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్. మా కోసం, మా తెలుగు ప్రజల కోసం, మా Telugu WEB ఛానెల్ కోసం ఒక్కసారి.
ఓ తప్పకుండా తప్పకుండా తమ్ముడు.
హ్మ్.
అంబ ఓ జగదాంబ మమ కాచే భ్రమరాంబ శరణంటూ కొలిచేది నిన్నే కదా, శివమెత్తే త్రిపురాంబ వరమిచ్చే లలితాంబ ఈ జన్మ ఇచ్చేది నీవే కదా, పదునాలుగు భువనాలు పాలించే మహంకాళి నీ పాదాదులేగా మా ఊపిరి. మరి ఇంకా అక్కడ గుర్తులేదు, అది చాలా సంవత్సరాలు అయిపోద్ది.
చాలా బాగా పాడారు.
ఇంకా ఫోక్ సాంగ్స్ ఇంకా పాడమంటే బోర్డు పాడేస్తాను.
ఉమ్, మా కోసం ఆ ఫోక్ సాంగ్ కూడా ఒక్క
పోల పోలప్ప నచ్చిమప్ప చుట్టపోయిందే లప్ప చుట్టపోయిందే, పోల పోలప్ప నచ్చిమప్ప చుట్టపోయిందే లప్ప చుట్టపోయిందే, అలమండ సంతలోన అన ఇచ్చి కొన్న చుట్ట, అలమండ సంతలోన అన ఇచ్చి కొన్న చుట్ట, పోల పోలప్ప నచ్చిమప్ప చుట్టపోయిందే లప్ప చుట్టపోయిందే.
చాలా బాగా పాడుతున్నారు సౌజన్య గారు.
Thank you తమ్ముడు.
జ్యోత్స్న గారు, ఇది మీరు రాసుకుని మీరు పాడుతారా లేకపోతే ఎక్కడి నుంచైనా చూసి మీరు పాడుతారా?
నేనైతే ఇప్పటి వరకు ఏ సాంగ్ రాయలేదండి.
ఉమ్,
నేను చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు పొలంలోకి వెళ్ళి వాళ్ళు పాడుకున్నప్పుడు నేను విన్న పాటలే తప్పించేసి నేనైతే ఏ పాట రాయలేదు.
ఉమ్, ఉమ్,
నాకంటే పాటలు పాడటం అంటే చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచే చర్చిలో ఒక సింగర్గా వెళ్ళి నాకు ప్రైజ్ వచ్చేది, స్కూల్లో కాలేజ్ డేస్లో కూడా నాకు ప్రైజ్ వచ్చేది సింగర్గా.
ఉమ్,
దాన్ని నేను డెవలప్ చేసుకొని ఆ ఆర్కెస్ట్రాగా ఒక సింగర్గా ముందుకెళ్తూ ఉంటున్నాను అన్నమాట.
ఉమ్. ఇప్పుడు మీరు ఈ కళారంగంలో కూడా అవకాశం ఏదైనా ఇచ్చారా?
లేదండి, ఈరోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. ట్రాన్స్జెండర్ అనేవాడు స్టేజ్ మీద ఉంటే కిందనున్న వాళ్ళు చాలా చండాలంగా మాట్లాడుతున్నారు. వీడిని ఎందుకురా తీసుకొచ్చారు, వీడేం పాటలు పాడతారు అని కొందరు. కొందరు అంటారు, బాబాయ్ నువ్వు నువ్వు నీలాంటి వ్యక్తిని మా పెళ్లిలో పాటలు పాడిస్తే మా చుట్టాలందరి దగ్గర మా పరువులు పోతాయని చెప్పి చాలా మంది అంటారు కొందరు. ఇలాగ నన్ను పిలిచి, జోష్నా రేపు ఈవెంట్ ఉంది రామ్మ అని పిలిచి నేను ఈవెంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళ మొబైల్ ఆఫ్ చేసుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి.
ఉమ్,
నేను ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి.
ఉమ్,
నేను బెగ్గింగ్ చేయను, ఏం చేయను, నాకు పని ఇవ్వండి, ఒక పూట భోజనం పెట్టండి, నా కళామ తల్లిని నమ్ముకుని ఉన్నాను, నా ప్రోగ్రాలు అవకాశాలు ఇవ్వండి, నా బ్రతుమలు ఆడుకున్నా సరే స్టేజ్ దగ్గర పిలుస్తారు.
ఉమ్, ఉమ్,
స్టేజ్ దగ్గర పిలిచి ఆ ఉండమ్మా పక్కనే ఉండు పక్కనే ఉండు అంటారు.
ఉమ్,
తర్వాత ఈవెంట్ మేనేజర్ దగ్గరికి వచ్చి, జోష్నా ఇది చాలా పెద్దోళ్ళ పెళ్లి కదా, అంటే నీలాంటి వాళ్ళు పాడితే వాళ్ళ చుట్టాలు అందరి దగ్గర వాళ్ళ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పరువులు పోతాయంట, నువ్వు పాడకూడదు అని చెప్పి పంపించేసిన రోజులు చాలా ఉన్నాయి నా లైఫ్లో.
ఉమ్, ఉమ్,
నేను ఎంత బాధపడి ఉంటానండి.
ఉమ్. అలాంటప్పుడు మీరు తిరిగి ప్రశ్నించలేదా?
ఎలా ప్రశ్నిస్తాను చెప్పండి?
అలాంటప్పుడు? ఉమ్,
నచ్చి మనలో మనం నేను ఈ ఫీల్డ్లో ఉండేటప్పుడు పాటలు పాడితే ఆ జోష్న పాడుతున్నావు జోష్న అన్నారే తప్ప జోష్న నువ్వు బాగా పాడట్లేదంటే నేనే ఈ ఫీల్డ్లో వదిలేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనం పది మందిలోకి వెళ్ళేటప్పుడు నవ్వుల పాలు అయిపోవడం దానికన్నా ఈ ఫీల్డ్ ని వదిలేసి ఏదో పని చేసుకుని బెటరే కదా.
ఉమ్,
జోషన నువ్వు బాగా పాడుతున్నా, జోషన బారలేదు, చాలా మంచి టాలెంట్ ఉందని అంటున్నారే కానీ ఏ ఒక్కరు కూడా ప్రోగ్రాలకు అవకాశం ఇవ్వట్లేదు. కారణం ఏంటంటే నేను ట్రాన్స్జెండర్ని కాదు.
ఉమ్,
అదే నా ప్లేస్ లో అమ్మాయి ఉంటే పిలిచి మరీ ప్రోగ్రామ్స్ ఇస్తారు.
ఉమ్,
అదే నా నా ప్లేస్ లో అబ్బాయి ఉంటే పిలిచి మరీ ప్రోగ్రామ్స్ ఇస్తారు.
ఉమ్,
మరి నాకెందుకు ఇవ్వట్లేదు?
ఉమ్, ఉమ్,
నేనేం తప్పు చేశాను? నేను మనిషినే కదా, నేను మనిషి పుట్టుక పుట్టానే కదా, నేను బాగానే పాటలు పాడుతున్నాను కదా, పాటలు పాడతాను, గేమ్స్ ఆడిస్తాను, సింగింగ్ చేస్తాను, యాంకరింగ్ డాన్స్ తో సహా చేస్తాను.
ఉమ్,
అటువంటి మాలాటోళ్ళకి ఎందుకు అవకాశాలు ఇవ్వట్లేదు?
ఉమ్,
మా నాకన్నా మంచి మంచి డాన్సర్స్ ఉన్నారు, నాకంటే మంచి మంచి సింగర్స్ ఉన్నారు మా కమ్యూనిటీ వాళ్ళలో.
ఉమ్,
వాళ్ళెవరు కూడా ఈ రోజు ముందుకు రాకపోవడానికి కారణం ఏంటంటే మీ నుంచి సరైన గుర్తింపు మాకు రావట్లేదు, సరైన అవకాశాలు మాకు ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి మీరే సరైన అవకాశాలు అనేవి మాకు ఇస్తే మాలో చాలా మంది కళాకారులు సిద్ధంగా ఉన్నారు ముందుకు రావటానికి.
ఉమ్, ఉమ్,
కాబట్టి రెండు చేతులు జోడించి మీకు ఒక్కటే కోరుకుంటానండి, మేము మనుషులు, మాకు టాలెంట్ అనేది భగవంతుడు ఇచ్చాడు కాబట్టి మాలాంటి వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి ఒక పూట భోజనం పెట్టండి. భగవంతుడు మీకు మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. తర్వాత మా వాళ్ళు కూడా ఈ రంగంలో, కళారంగంలో ముందుకు వచ్చి వాళ్ళు కూడా అనేక విషయాల్లో ముందుకు వెళ్తారు, వాళ్ళకి అవకాశం ఉంటది. ఎందుకంటే నేనే దానికి నిదర్శనం. నన్ను చూసి పది మంది రావాలి, అయ్యో మా జోష్నకు ఒక సింగర్ గా ఈ రోజు అనేక ప్రోగ్రాలు చేసుకుంటుంది, మనము పాటలు పాటలు నేర్చుకుందాం, మనము డాన్స్ చేయడం నేర్చుకుందాం అని చెప్పి మా కమ్యూనిటీ వాళ్ళు కూడా కొంత మారి వాళ్ళు కూడా ముందుకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మాకు ఏదైనా అవకాశాలు ఇస్తారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఉమ్. జ్యోత్స్న గారు, ఈ రోజుల్లో నేను మొన్న రీసెంట్ గా జరిగింది చూసాను. ఒక రోడ్డు మీద నేను వెళ్తున్నప్పుడు ఒక ఫ్యామిలీతో పాటు చిన్న బాబు ఉన్నాడు అనమాట. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, అటు నుంచి ఒక వ్యక్తులు వస్తున్నారు, ట్రాన్స్జెండర్లు వస్తున్నారు, వద్దు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళ దగ్గర చూడకూడదు, వాళ్ళని పలకరించకూడదు అని చెప్పేసి చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలాగా అలవాటు చేస్తున్నారు అనమాట. దాని గురించి వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, వీళ్ళకి కానీ మీరు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా తమ్ముడు, ట్రాన్స్జెండర్ అనే వ్యక్తి పిల్లల పుట్టకపోతే ఆశీర్వాదం కావాలి, పెళ్లికి వాళ్ళ ఆశీర్వాదం కావాలి, వాళ్ళ ఇంట్లో దిగితే వాళ్ళ ఆశీర్వాదం కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళ పిల్లల ట్రాన్స్జెండర్స్ తో ఫ్రెండ్షిప్ చేస్తే మాత్రం నువ్వెందుకు ఆ కొద్దివాడితో తిరుగుతున్నావు, నువ్వు వాళ్ళే తయారైపోతావు అని.
ఉమ్, ఉమ్,
ఒక వ్యక్తితో ఇంకో వ్యక్తి ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళే ఎలా తయారైపోతారు తమ్ముడు?
ఉమ్,
ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక ఫ్రెండ్స్ చూసి ఇంకో ఫ్రెండ్ చెడిపోతారని చాలా మంది అంటారు. అలా ఎలా చెడిపోతారు? మనకంటూ ఒక మనస్సాక్షి ఉంటది కదా, మనకంటూ కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా. వాళ్ళు ఏదో చేస్తారని చెప్పి మనం ఎలా చేస్తాము?
ఉమ్,
కాబట్టి ఏంటంటే అది రాంగ్ అవుతాం, రాంగ్ తమ్ముడు.
ఉమ్,
దీవించడానికి మాత్రం ఉపయోగపడే మేము మాతో ఫ్రెండ్షిప్ చేయడానికి ఎందుకు ఉపయోగపడట్లేదు?
ఉమ్,
వాళ్ళు ముందు మారాలి, వాళ్ళ ఆలోచన విధానం మారాలి.
ఉమ్,
అలా అయితే మేము అందరితో ఫ్రెండ్లీగా ఉంటాం.
ఉమ్, ఉమ్,
ఫ్రెండ్లీగా ఉండడానికి మేము రెడీ. రోడ్డు మీద మేము బయటకు వెళ్ళామనుకో మమ్మల్ని చూసి దావుడిపోతారు.
ఉమ్,
ఎందుకు మేము వాళ్ళని ఎక్కడ పది మందిని పిలిస్తే వాళ్ళ వాళ్ళు పరువు పోతుందేమని చెప్పి. అదే వాళ్ళు మా దగ్గరికి ప్రేమగా అక్క బాగున్నావు అంటే తమ్ముడు బాగున్నా, నేను ఎంత బాగా బాగా పలకరిస్తాను, మేము ఎంత మనసాక్షి మాకు ఎంత హ్యాపీగా ఉంటది. అలా పిలవరు తమ్ముడు.
ఉమ్.
అయితే ఇప్పుడు జ్యోత్స్న గారు, ఇప్పుడు మీరు కళారంగంలో ఉన్నారు కదా! ఈ కళారంగంలో ఇప్పుడు కళా దీన్ని చాలా మంది ఇప్పుడు అంటే వాళ్ళు వేసుకున్న బట్టలు అవనియండి, వాళ్ళు తిరిగే ఏరియాలో కావనియండి, వాళ్ళ గురించి మీరు ఏదైనా చెప్పగలుగుతారా?
తప్పకుండా తమ్ముడు చెప్తాను. ఒక ఆర్కెస్ట్రా సింగర్కి ఒక జానపద కళాకారుడికి చాలా తేడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ తేడా ఏంటంటే, చాలా మంది జానపద కళాకారులు చూడు, స్టేజ్ మీద వాళ్ళు ఎలా ఉంటారు, కాళ్ళకు గజ్జి కట్టుకోవాలి, గజ్జి కట్టుకొని లుంగి పంచి కట్టుకొని వాళ్ళు సాల్వా ఏదో వేసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అలా చేసిన తర్వాత ప్రోగ్రామ్ దిగిన తర్వాత వాళ్ళకి వాళ్ళకు ఉన్నదాన్ని బట్టి వాళ్ళు మెయింటెనెన్స్ చేసుకుంటారు.
హ్మ్.
కానీ ఈ రోజుల్లో ఎలా ఉందంటే సూటు బూట్లు వేసుకుంటున్నారు, అది వాళ్ళ ఆర్కెస్ట్రా సింగరా తెలియట్లేదు, లేకపోతే జానపద కళాకారుడు తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
సూటు బూట్ వేసుకొని స్టేజ్ ఎక్కాడు, కాళ్ళ గజ్జి కట్టరు.
హ్మ్. హ్మ్.
జానపద కళాకారుడు అయిన తర్వాత కాళ్ళ గజ్జి ఉండాలి.
హ్మ్.
ఏ కళాకారుడు ఈ రోజుల్లో కాళ్ళ గజ్జి కట్టుకొని జానపద కళాకారులు ఉన్నారు? ఎంతమంది ఉన్నారు చూపించు?
హ్మ్.
ఎవరూ లేరు.
హ్మ్.
మారిపోతుంది. అసలు జానపద పాటలు అంటే ఒకప్పుడు ఎంత అందంగా ఉండేది, అది ఒక్కొక్క పాటకి ఒక్కొక్క కథ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ చూసినా బూతు పాటలే.
హ్మ్.
రారమామ కింద మీద వచ్చి కొట్టుకొని పోరమామ, ఏంటి సాంగ్స్ ఏంటి అసలు?
హ్మ్.
ఇందులో ఎంత బూతుంది?
హ్మ్.
జానపదం అంటే కండ్లు చెవులార విని మనసు హాయినిస్తుంది జానపద పాటలు, లేచి డాన్స్ వేయాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ చూసినా భూత పదాలే వాడుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్క కళాకారులకి నేను చెప్పేది ఏంటంటే, మనకున్న స్థోమతను బట్టి మన పర్సనల్గా మనం ఎంత ఎలా మెయింటైన్ అయినా పర్వాలేదు, కానీ మన పాత్ర కోసం మనం స్టేజ్ ఎక్కినప్పుడు మనం జానపద కళాకారుడు ఎలా ఉండాలో అలా ఉండాలి తప్ప సూటు బూటు వేసుకుని మీరు స్టేజ్లో ఎక్కి పాట పాడితే మీకు ఆర్కెస్ట్రా సింగర్కి ఏంటి తేడా? ఒకసారి మీరు ఒకసారి ఆలోచించుకోండి. నేను చెప్పను, మీరే ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు మీరు ఎలా ఉండేవారు, ఒకప్పుడు మీరు స్టేజ్ ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఎంత పద్ధతిగా చేసేవారు, మరి ఇప్పుడేది ఆ పద్ధతి ఏమైంది? ఇప్పుడు ఎందుకు సూటు బూట్లు వేసుకొని మీరు స్టేజ్ ఎక్కి పాటలు పాడుతున్నారు? ఏది మీ కాళ్ళ గజ్జలేవి? ఒకసారి మీ మనస్సాక్షిని మీరే పరీక్షించుకోండి. మీకు ఇంకా ఏం చెప్పదలుచుకోవడానికి ఏం లేదు.
జ్యోత్స్న గారు, ఇప్పుడు మీ కమ్యూనిటీకి ఇప్పుడు నెక్స్ట్ ఈ కళాకారుల బృందానికి ఏదైనా యూనియన్ అంటే ఏమైనా ఉందా?
నాకు తెలిసి విజయనగరంలో డాన్సర్స్ యూనియన్ ఉంది.
హ్మ్.
అందులో నేను ఒక ఈవెంట్ మేనేజర్ కాబట్టి అందులో నేను సభ్యురాలుగా ఉన్నాను.
హ్మ్.
కానీ జానపద కళాకారులకు నాకు తెలిసి యూనియన్ అనేది లేదు.
హ్మ్.
మీకు తెలుసో తెలియదో, కరోనా వచ్చిన టైంలో రెండు సంవత్సరాల ప్రోగ్రామ్స్ లేకపోతే ఒక కళాకారుడు ఎంత బాధపడ్డాడో నేను నేను పడ్డాను ఆ బాధ.
హ్మ్. హ్మ్.
తినడానికి నాకు నా ఇంట్లో ఏముండేవి కాదు.
హ్మ్.
రెండు సంవత్సరాల ప్రోగ్రామ్స్ లేకపోతే ఎవరండి మమ్మల్ని పెంచుతారు?
హ్మ్.
కాబట్టి అదే టైంలో యూనియన్ ఉంటే గవర్నమెంట్ ద్వారా ఫైట్ చేసి గవర్నమెంట్ ఏ విషయంలో మనం మనకి హెల్ప్ చేయాలని చెప్పి మన యూనియన్ అనేది ఉంటే వాళ్ళు పోరాడతారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి జానపద కళాకారులకు అనేది యూనియన్ అనేది కంపల్సరీ ఉండాలండి.
హ్మ్.
ఉంటే వాళ్ళ సమస్యలన్నీ యూనియన్లో మాట్లాడుకుంటారు, దానికంటే బోర్డు మెంబర్స్ ఉంటారు.
హ్మ్.
ఏ విషయంలోనైనా సరే కష్టంలో ఒక ఒక లక్ష ఒక కళాకారుడికి ఒక కష్టం కలగవచ్చు.
ఉమ్, ఉమ్,
ఉదాహరణకి మా దివ్యాంగ కళాకారుడు, వికలాంగ కళాకారుడు చిలుపు కృష్ణ ఒక అబ్బాయికి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
లివర్ డ్యామేజ్ అయిపోయింది, కిడ్నీస్ ఫెయిల్ అయిపోయి ఆటోమేటిక్గా కేజీహెచ్లో ఉండి చనిపోతారు అన్నారు.
ఉమ్.
అదే యూనియన్ ఉంటే ఎంత సపోర్ట్ చేస్తుందండి.
అవును.
సిఆర్పిఎఫ్ లక్ష్మణ్ గారు అని ఒక ఆయన ఉన్నారు.
అవును, మేము వింటున్నాం చాలా ఆయన పేరు.
ఆయన ఎంత హెల్ప్ చేస్తారో తెలుసా? ఆయనకి ఏంటి అవసరం, ఆయనకి ఏం అవసరం?
ఉమ్, ఉమ్,
చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నారు, రోజు చాలా డబ్బులు జీతం వస్తుంది, వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా బ్రతకొచ్చు కదా.
ఉమ్,
ఆయనకి ఏంటి సంబంధం?
ఉమ్, ఉమ్,
ఆయన ఫోన్లు చేసి ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి పలానా కళాకారుడు, డాన్సరు, ఒక దివ్యాంగ కళాకారుడు చిన్నప్పుడే యాక్సిడెంట్ అయ్యి కాలిపోయాడు, మనిషి మొత్తం చూస్తే అసహించుకుంటాం, చేతులు కాలిపోయి అన్ని కాలిపోయి నాతో పాటు డాన్స్ చేస్తాడు స్టేజ్ మీద, మంచి డాన్సర్.
ఉమ్, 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 అవును. అవును. ఉమ్,
ఢీ షో చేశాడు మణికంఠ మాస్టర్ గారి టీం తరపున, శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళొచ్చాడు, లారెన్ లారెన్స్ మాస్టర్ గారిని కలిశాడు.
ఉమ్, ఉమ్,
అటువంటి వ్యక్తికి ఈరోజు ఏం సహాయం లేకుండా నిస్సహాయ స్థితిలో కేజీహెచ్లో పడి ఉన్నాడు.
ఉమ్,
ఇప్పుడు కాదులేండి, ఒక రెండు సంవత్సరాల క్రిందట.
ఉమ్,
అయితే మేము హెల్ప్ చేస్తాం, కానీ ఏ సంబంధం లేనటువంటి లక్ష్మణ్ అనే వ్యక్తి ఎందుకు హెల్ప్ చేయాలి?
ఉమ్,
ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఇలా ఒక కళాకారుడు ఇలా కష్టంలో ఉన్నాడు, మనం హెల్ప్ చేయాలని చెప్పి ఎవరు ఎంతకైతే అంత ఇచ్చి కొంత అమౌంట్ని గ్యాదర్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది లక్ష్మణ్ గారి ద్వారా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఏంటంటే ప్రతి రంగానికి అనేది యూనియన్ యూనియన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
కష్ట సుఖాల్లో కావచ్చు, రేపొద్దున్న మంచి విషయంలో కావచ్చు, దేని విషయంలో కూడా మాట్లాడే యూనియన్ అనేది చాలా అవసరం. కాబట్టి నాకు సిఆర్ఎఫ్ఐ లక్ష్మణ్ గారు అతను ఫోన్ చేశారు, చేసి యూనియన్ గురించి చెప్పండి అన్నారు.
ఉమ్,
లక్ష్మణ్ గారు మీరు చెప్పినట్టుగానే ప్రతి ఒక్కరికి యూనియన్ అనేది ఉంది, కానీ జానపద కళాకారులకు యూనియన్ అనేది లేదు. కాబట్టి యూనియన్ స్థాపించాలి. యూనియన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాకారుడికి ఎటువంటి కష్ట సుఖాలు వచ్చినా సరే యూనియన్ ముందుకు వచ్చి వాళ్ళు ఆదుకోవాలి.
ఉమ్,
రేపొద్దున మన కళాకారులకి ఏదైనా గవర్నమెంట్ నుంచి రావాల్సిన చేయనా సరే యూనియన్ యూనియన్ పెద్దలు అనే వాళ్ళు ఉంటే గవర్నమెంట్ ద్వారా ఫైట్ చేసి కళాకారులకు రావాల్సినటువంటివి వాళ్ళ యూనియన్ ద్వారా అందిస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి యూనియన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉండాలి.
ఉమ్. జ్యోత్స్న గారు, ఇప్పుడు ట్రైన్స్ లో కానీ, సిగ్నల్ లైట్ల దగ్గర కానీ, బస్ స్టాపుల దగ్గర కానీ చాలా మంది బెదిరించి తీసుకోవడం డబ్బులు. అంటే వాళ్ళు పది రూపాయలు ఇచ్చినా పది రూపాయలు ఇస్తావా, ఆడు ముప్పై రూపాయలు ఇచ్చాడు, నువ్వు నాకు ముప్పై రూపాయలు ఇవ్వు అని చెప్పేసి దమాయించి బెదిరించి తీసుకోవడం ఇవి జరుగుతున్నాయి. వీటి మీద మీ స్పందన ఏంటి?
దాని విషయం చెప్పాలంటే తమ్ముడు చాలా చెప్పాలి. ఏంటంటే సమాజంలో మంచి చెడులు అనేవి రెండు ఉన్నాయి తమ్ముడు.
ఉమ్.
సో ఆడవాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, మగవాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అలానే మా ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. సో ఎక్కడో ఎవరో ఏదో.
అయితే ఇప్పుడు జ్యోత్స్న గారు, ఇక్కడ మన ఎన్ఎస్ఎస్ థియేటర్ దగ్గర ఒక టెంపుల్ ఉందంట కదా, మీ కమ్యూనిటీ అంతా అక్కడ ఉంటుందంట, దాని గురించి మీరు ఏదైనా చెప్పగలుగుతున్నారు?
అవును తమ్ముడు, తమ్ముడు. ఒక పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కిందట అమ్మవారు వెలిసారు అక్కడ. అంటే ఈ రోజు అది మహా పుణ్యక్షేత్రం అయిపోయింది తమ్ముడు. ఎవరికి ఎటువంటి ఆ వాళ్ళకి పిల్లలు పుట్టకపోయినా పెళ్ళిళ్ళు అవ్వకపోయినా వచ్చి అక్కడ అమ్మవారికి ముడుపు కట్టుకుంటే కోరిక కోరికలు తీరుతాయి తమ్ముడు.
ఉమ్.
అక్కడ ఉన్నటువంటి కొండబాబు గారు గుడికి పెద్ద, మా మేనమ్మ గారు, మా స్రవంతమ్మ గారు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా లేదు అనకుండా భోజనం పెట్టి మరీ పంపిస్తారు.
అవును.
ఇక కొండబాబు గారు అంటారు, మాకు ప్రతి సంవత్సరం చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఓన్గా జ్యోత్స్న ఈవెంట్ అని ఒక ఈవెంట్ పెట్టుకున్నాను.
ఉమ్.
అయితే ఈ దివ్యాంగ అంతమంది కూడా ఒక వాళ్ళకి ఒక టీం ఉండేది. వాళ్ళ టీం తరపున కొండబాబు గారు నా టీంలో జాయిన్ చేసి ఒక సింగర్గా, ఒక ఒక యాంకర్గా ఒక అమ్మాయిని పెట్టుకుంటే ఐదు వేలు ఆరు వేలు తీసుకుంటుంది, మా పిల్ల ఉందని చెప్పి నన్ను వాళ్ళ టీంలో జాయిన్ చేశారు. ఒక లారెన్స్ దివ్యాంగుల మల్టీ టాలెంట్స్ అని ఒక టీంలో నేను ఒక యాంకర్గా, ఒక సింగర్గా, ఒక డాన్సర్గా ఇప్పుడు ఉంటున్నానంటే దానికి కారణం కొండబాబు గారే. ఆ టీంలోకి వెళ్ళక ముందు నాకంటూ ఒక జ్యోత్స్న ఈవెంట్స్ అని ఒక ఈవెంట్స్ ఉండేవి. నేను ఓన్గా ప్రోగ్రామ్ చేసుకుంటున్నాను. కానీ ఇప్పుడు మేము వాళ్ళతో కలవడం ద్వారా ఏంటంటే కొండబాబు అనే వ్యక్తి ద్వారా మాకు చాలా ప్రోగ్రామ్స్ వస్తున్నాయి తమ్ముడు. హ్యాపీగా బ్రతుకుతున్నాం. వినాయక చవితి వచ్చిందంటే ఖాళీ లేకుండా ప్రోగ్రాలు చేస్తాం. అది కొండబాబు గారు ఇచ్చినటువంటి దయదాక్షణ్యమే తమ్ముడు. ఆయన దగ్గర గుడి దగ్గరికి వెళ్తే కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తారు. మేనమ్మ గారు, స్రవంతమ్మ గారు చాలా మంచి వ్యక్తులు. నిజంగా వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇంకొక విషయం ఏంటంటే విజయనగరంలో ఎలా అయితే అమ్మవారు వెలిసారో యలమంచిలి యలమంచిలిలో కూడా శ్రావణి నాయక్ అని మా గురువు యలమంచిలో ఉంది.
ఉమ్.
సేమ్ అక్కడ ఒక నూకాంబిక అమ్మవారు చిన్న విగ్రహం పెట్టారు తమ్ముడు.
ఉమ్.
అమ్మవారు వెలిసి ఈ రోజు అది కూడా చాలా పుణ్యక్షేత్రం అయిపోయింది తమ్ముడు యలమంచిలి.
ఉమ్.
అక్కడికి వెళ్ళి ముడుపు కట్టడమే లేటు, వాళ్ళు ఏం కోరుకుంటే అది తక్షణం జరుగుతుంది తమ్ముడు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మీకు ఏదైనా అవసరం అనుకుంటే మీరు యలమంచిలోనే వెళ్ళొచ్చు, లేకపోతే విజయనగరం మన చెరువు చెరువు దగ్గరికి వెళ్ళొచ్చి అమ్మవారిని మొక్కుంటే తప్పకుండా మీ కోరిన కోరికలు అమ్మవారు తప్పకుండా తీరుస్తారు తమ్ముడు.
ఉమ్.
నమ్మకం మీద రండి.
జ్యోత్స్న గారు, ఇప్పుడు మీరు ఈ ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అండి, ప్రతి ఒక్కరికి ఒక చిన్న విన్నపము, మీ కాళ్ళు పట్టుకొని నేను బ్రతిమలాడుతున్నాను. ఏంటంటే ట్రాన్స్జెండర్స్ కూడా మనుషులే, వాళ్ళని కూడా ఒక మనుషులుగా చూడండి. భగవంతుడు మాకు టాలెంట్ ఇచ్చాడు. మీ ఇంట్లో కానీ మీ ఊర్లో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఎటువంటి ఫంక్షన్స్ కానీ ఈవెంట్ కావాలనుకుని నేను వచ్చి చేస్తానండి. నాకు అమౌంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు ఒక పూట భోజనం మీరు పెట్టండి. నాలాంటి కళాకారులు మీరు ఆదుకోండి. ఎందుకంటే అమ్మాయిలుగా అబ్బాయిలకే కాదండి, మాకు టాలెంట్ అనేది ఉంది. ఈ రోజు నేను నా నేనేంటో నిరూపించుకుంటే రేపు పొద్దున్న మా కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇలా కష్టపడి బ్రతకడానికి ముందుకు వస్తారు. కాబట్టి మాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను కొంతమంది దివ్యాంగ కళాకారులతోటి కలిపి టీమ్గా ఏర్పడి మేము కలిసి ఈవెంట్లు చాలా ఈవెంట్లు చేసుకుంటున్నాం. మాకు రాబోయే రోజుల్లో వినాయక చవితి మరి దసరా ఉత్సవాల్లో మాకు ఎంత అవకాశం ఇచ్చి మాకు ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు ఆర్థికంగా సపోర్ట్ చేసేవారు ఎవ్వరూ లేరు.
మా కష్టం మీద మేము బ్రతుకుతున్నాము. ఎవరైనా ఈవెంట్ ఇస్తేనే ఆ రోజు నాకు మా ఇంట్లో నాకు భోజనం ఉంటుంది, లేని పక్షంలో నేను అలా మా ఇంట్లోనే ఉంటాను. కాబట్టి నా యందు దయచేసి నాకు ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు ఒక్కటే చెప్తున్నాను, మాలాంటి కళాకారులు గుర్తించండి, మాకు అవకాశాలు ఇవ్వండి ప్లీజ్.
చూసారు కదా, ఇప్పుడు ట్రాన్స్జెండర్ అయిన జ్యోత్స్న గారి లైఫ్ జర్నీ. ఇలాంటి వాళ్ళని మనం ఇంకా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకుని వెళ్ళాలని Telugu WEB మల్టీమీడియా నుంచి ఆశిస్తున్నాను.
Telugu WEB మల్టీమీడియా వారికి నేను ఎంతో రుణపడి ఉంటానండి. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్ కళాకారునటువంటి నన్ను ఈ రోజు పిలిచి ఎంట్రీ చేసినందుకు నా జీవితంలో మీకు ఎంతో రుణపడి ఉంటాను. అలాగే చాలా మంది కళాకారులు ఉన్నారండి, వాళ్ళ కళ ఏంటనేది తెలియక ఇంట్లో చాలా మంది ఉన్నారు. అటువంటి పేద కళాకారులందరినీ కూడా మీరు వెలికి తీసి వాళ్ళేంటో వాళ్ళ టాలెంట్ ఏంటో మీరు ప్రజలకు అందరికీ చూపిస్తారని చెప్పి నేను ఎంతో ఆశపడి ఉంటున్నాను. ఎందుకంటే కళాకారులు అనే వాళ్ళు చాలా మంది ఈ రోజుల్లో వాళ్ళేంటో వాళ్ళు నిరూపించుకోలేక చాలా సతమతం అవుతూ చాలా బాధపడుతున్నటువంటి చాలా మంది కళాకారులు ఉన్నారు. మన యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ వంటి Telugu multimedia YouTube channel ద్వారా వాళ్ళని కూడా మరి వెలుగులో తీసుకొచ్చి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళకు కూడా సరైన గుర్తింపు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కని అవకాశం కల్పించినటువంటి మన తెలుగు మీడియా మల్టీ ఛానల్ వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you అండి అందరికీ కూడా. Thank you so much.